Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో గత కొన్ని రోజులుగా మనం సామాజిక మాధ్యమాల్లో చూస్తూనే ఉన్నాము. సెంట్రల్ గవర్నమెంట్ వారు ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని గుర్తిస్తూ ఒక గెజెట్ నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి మనకి చాలా వరకు సామాజిక మాధ్యమాల్లో వార్తలు వస్తున్నాయి. కాకపోతే అది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఈ జీవో ఇవ్వడానికి నిరాకరించారని చెప్పి ఈ మధ్య 2-3 రోజులుగా వైఎస్ఆర్సిపి సంబంధించిన ఛానల్స్లోని వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియా నెట్వర్క్ల్లోని చాలా వరకు ఈ వార్త అనేది చాలా వైరల్ అవ్వడం జరిగింది. అసలు ఇక్కడ మనకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈరోజు అమరావతిని గెజిట్ నోటిఫికేషన్లో ఇవ్వలేదు, దానివల్ల జరిగే నష్టం ఏమొస్తుంది, దీనివల్ల ఏమైనా కూటమి ప్రభుత్వానికి ఏమైనా నష్టం జరిగిందా? యాక్చువల్గా ఇక్కడ జరిగింది ఏంటంటే, రైతులు వాళ్ళ సమస్యలను చెప్పుకునేటప్పుడు గత ప్రభుత్వం వచ్చినప్పుడు అమరావతిని పూర్తిగా ఆపేయడం జరిగింది. ఈసారి ఆ విధంగా జరగకుండా టెక్నికల్గా అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని చెప్పి ఒక జీవోని తీసుకొస్తే దాన్ని తర్వాత వచ్చే గవర్నమెంట్లు ఎవరో దీన్ని వేరే చోటకి షిఫ్ట్ చేయకుండా ఉంటారని చెప్పి వాళ్ళు ఒక నమ్మకం పెట్టుకొని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. దానికి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం సానుకూలంగా స్పందించి కేంద్ర ప్రభుత్వానికి దీనికి సంబంధించిన లెటర్ పంపించడం జరిగింది. కాకపోతే ఇంతవరకు భారతదేశంలో ఏ రాష్ట్రానికి కూడా ఈ రాష్ట్ర రాజధాని ఇది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏ జీవో కూడా ఇంతవరకు ఇష్యూ చేయడం జరగలేదు. కాబట్టి ఇలా జీవో ఇవ్వడానికి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నిటినీ క్లియర్ చేసుకున్న తర్వాత దీనికి సంబంధించిన జీవో ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పారని మనకి ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఆ జీవో రాకుండా ఆగిపోయింది అని చెప్పి చాలా వరకు వాళ్ళ పేపర్లో చెప్పడం జరుగుతుంది. దీనివల్ల వాళ్ళ ఉద్దేశం ఏమిటో మనకి అర్థం కావటం లేదు. అంటే ఈసారి మళ్ళీ అధికారంలోకి వస్తే అక్కడ ఆల్రెడీ కట్టిన ఈ హైకోర్టు భవనం, అసెంబ్లీ భవనం వీటన్నిటిని కూల్చేసి మళ్ళీ విశాఖపట్నానికి రాజధాని షిఫ్ట్ చేద్దామని వాళ్ళ ఉద్దేశం. ఈరోజు మంచో చెడో అమరావతి అనేది ఒక రాజధానిగా ప్రజలు యాక్సెప్ట్ చేయడం జరిగింది. అక్కడ ఆల్రెడీ ప్రస్తుతం చాలా భారీ ఎత్తున పనులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో వైఎస్ఆర్సీపీ ఇంకా అదే అమరావతి మూడు రాజధానులను పట్టుకొని వేలాడడం వల్ల భవిష్యత్తులో ఆ పార్టీని నమ్మే వాళ్ళు ఉండరు. అదేవిధంగా ఆ పార్టీకి దానివల్ల ఏమాత్రం మైలేజ్ కూడా రాదు.
మైలేజ్ రాదు సరికదా, దాని మీద ఒక వ్యతిరేక భావం కూడా ఏర్పడిపోతుంది. ఈరోజు మన రాష్ట్ర ప్రజల్లో చాలా మందిలోని అమరావతి మన రాజధాని అనేది మానసికంగా ఫిక్స్ అయిపోయారు. కాబట్టి ఈరోజు ఆ రాజధాని మార్పు అనేది జరగకుండా ఉండాలి. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇవ్వకపోతే నష్టం ఏమొచ్చింది? మిగతా రాష్ట్రాలు దేనికి అలాంటి నోటిఫికేషన్ ఇవ్వలేదు కదా. దీనికోసం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు ఆనందపడాలి? అంటే మేము మళ్ళీ అధికారంలోకి వస్తే అన్నిటినీ పగలగొట్టేస్తాం, కూలగొట్టేస్తాం, ఆ రాజధానిని అక్కడ లేకుండా చేసేసి విశాఖపట్నం చెక్ చేస్తామని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారా? నిజంగా ఇది చాలా దురదృష్టకరమైన విషయం. కాబట్టి ఎక్కడైనా సరే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అమరావతి మన రాజధాని అనేదాన్ని స్వాగతించి దాన్ని ఎలా డెవలప్ చేయాలి అనే దాని మీద వాళ్ళు ముందు ముందు ఆలోచనలు చేస్తే అది ఆ పార్టీకి తదనుగుణంగా మన రాష్ట్ర ప్రజలకు కూడా ఏమైనా ఉపయోగకరంగా ఉంటుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.